ఇప్పుడు మీరు చూసే ఈ అపార్ట్మెంట్లు అన్నీ కూడా రాజీవ్ స్వగృహ అపార్ట్మెంట్లు బండ్లగూడలో ఉన్నాయండి. చాలామంది ఉంటున్నారు. సో దీంట్లో టవర్లు డబుల్ బెడ్రూమ్లు వచ్చేసి వన్ నుంచి నైన్ వరకు టవర్స్ ఉన్నాయి. ఒక్కొక్క టవర్లో మేబీ నాకు తెలిసి వంద నుంచి పైన వంద, నూట ఎనిమిది, నూట పది అట్లా కొన్ని టవర్లలో కొన్ని చిన్నగా కూడా ఉన్నాయి ఆ టవర్లు కొన్ని. సో అట్లా ఉన్నాయి వంద ఫ్లాట్లు. సో వీళ్ళకు అందరూ కూడా చూడ్డానికి చాలా బాగుంది, అందంగా ఉన్నాయి, బయట నుంచి ఓకే బాగుంది, సూపర్ గుడ్. కానీ లోపలికి వెళ్తే పరిస్థితి ఏంది ఒకటి, దాన్ని డబ్బులు ఎంత పే చేయాలి రెండోది, డబ్బులు పే చేసిన తర్వాత పార్కింగ్ పరిస్థితి ఏంది మూడోది, పార్కింగ్ పే చేసి డబ్బులు పే చేసి లోపలికి వెళ్ళిన తర్వాత దాని పరిస్థితి ఏంది. సో అంతా క్లీన్ చేసుకోవాలి, మొత్తం కూడా క్లీన్ చేయాలి. అంటే వైరింగ్ చేసుకోవాలి, నెక్స్ట్ క్లీనింగ్ చేసుకోవాలి, తర్వాత ఏదైతే ఫ్లోరింగ్ చేసుకోవాలి, అది కాకుండా వాల్స్కి మళ్ళీ రీపెయింటింగ్ చేయాలి, లప్పం పెట్టియాలి. అది ఇంకోటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే టెన్ ఫీట్స్ అయితే ఉంది ఉందా లేదా అని నాకు డౌట్. సో యాక్చువల్లీ వాళ్ళు టేప్ తీసుకుపోలేదు, టేప్ తీసుకుపోయి ఉంటే క్లారిటీ వచ్చేది. టెన్ ఫీట్స్ అయితే హైట్లో లేదు టెన్ ఫీట్, మరి అదేంటి అనేది నాకు కూడా డౌట్ వచ్చింది. ఇప్పుడు మీరు లోపల చూస్తున్నారు కదా, ఇది ఒక వాష్రూమ్. ఇది వాష్రూమ్లో మీకు కమోడ్స్ ఏం లేవు. సో అది పైన అదంతా లీకేజ్ అనమాట. ఆ లీకేజ్ ఇక్కడ ఇక్కడ అది లీకేజ్ ప్రాబ్లం. సో కొన్ని కొన్ని ఫ్లాట్లు అయితే మొత్తం ఇక సి ఇంతే సిమెంటే, ఇంకా లప్పం పెట్టలేదు, ఏం పెట్టలేదు, ఏం లేదు. సో అక్కడే లీకేజ్, దాన్ని మళ్ళీ సిమెంట్తో కవర్ చేశారు. మరి ఇప్పుడైతే లీక్ కావట్లేనట్టుంది మేబీ. సో అలా ఉంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇదంతా మళ్ళీ లప్పం పెట్టియాలి, కింద ఫ్లో ఇది ఫ్లోర్ ఉంటుంది, ఆ ఫ్లోర్ చేయించుకోవాలి. ఇదిగోండి ఇదంతా ఇదంతా క్లీన్ చేయాలి. సో ఇదంతా క్లీన్ చేసి మనం అంత ఓకే అనుకున్నప్పుడు లోపలికి వెళ్ళనీకి అవుద్ది. ఇదంతా కొన్ని టైల్స్ అయితే కింద ఓకే, కింద ఫ్లోరింగ్ టైల్స్ అయితే ఓకే, పైన ఫ్లా ఫ్లోర్ మాత్రం పైన సారీ స్లాబ్ స్లాబ్లో నుంచి ఇదిగోండి ఇదంతా నిమ్మిది వాటర్ లీకేజ్ ఇదంతా. సో ఇదంతా మళ్ళీ వాటర్ లీకేజ్ చేయించుకోవాలి. నెక్స్ట్ ఇదంతా అంతే వాటర్ లీకేజ్. ఇక్కడ వాష్రూమ్లు వాష్రూమ్లు కమోడ్స్ లేవు, ఇవన్నీ పెట్టించుకోవాలి, బేషన్ పెట్టించుకోవాలి. ఇదిగోండి పైన అక్కడక్కడ లీకేజ్లు అవన్నీ చేయించుకోవాలి, ట్యాపులు పెట్టుకోవాలి, షవర్ పెట్టుకోవాలి. సో ఇవన్నీ ఇవన్నీ కంపల్సరీ, ఇవన్నీ మనం చేయించుకోవాల్సిందే పక్కా. సో ఇది బయట ఎదురుగా ఒక ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. ఇది స్టీల్ది, ఇది కూడా స్టీల్ అంటే ఐరన్ది, ఐరన్ డోర్లు అవి, లోపల సిమెంట్తో ఉండి బయట ఐరన్ది ఉంటుంది, మనం వెల్డింగ్ చేయించుకోవాలి అవి. సో ఇవి ఇంతే, ఈ వైర్లు పెట్టి ఈ వైర్లు పెట్టి వదిలేయడము. ఇంకా స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి కదా, స్విచ్ బోర్డ్స్ ఏవి లేవు, దాన్ని అన్ని ఫిట్టింగ్ చేయించుకోవాలి, వైరింగ్ చేయించుకోవాలి. ఆ వైర్ ఉందంటే మొత్తం వైర్ ఉందని కాదు, మెయిన్ కిందకి నుంచి వచ్చిన వైర్ మెయిన్ వైర్ మాత్రం ఉంది అందులో, మిగతాదంతా మనం చేయించుకోవాల్సిందే, దాన్ని కనెక్షన్ చేయాలి. చూడండి పైన కూడా ఎంత దారుణంగా ఉందో చౌకట్ మీద, అది మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోరు ఆ పరిస్థితి ఉంది. ఇక ఇది లోపల కారిడార్ ఇది. ఇదిగోండి చూసారా ఎంత వాటర్ లీకేజ్ వల్లనే, వాటర్ లీకేజ్ వల్ల వేసిన లప్ప మొత్తం బయటకు వచ్చింది. అంటే మీరు ఇన్కేస్ ఫ్యూచర్లో కూడా వాటర్ అది చేస్తే మళ్ళీ వాటర్ లీకేజ్ కావడం వల్ల దానివల్ల లప్ప మొత్తం బయటకు వచ్చేస్తుంది, పెయింట్ మొత్తం పోతుంది, ఆ పెయింట్ మళ్ళీ వేసుకోవాలి.
ఇది పైనుంచి వ్యూ అండి. అంటే ఈ పావురాలు అవి రాకుండా మొత్తం నెట్ కట్టి పెట్టేసుకున్నారు. సో ఎందుకంటే భయంకరమైన పావురాలు ఉన్నాయి ఆడ, చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి పావురాలతో. మొత్తం రెట్టెలు వేయడము, కొన్ని పావురాలు కొన్ని ఫ్లాట్లలో చనిపోవడము, దారుణంగా ఉంది పరిస్థితి. చూస్తున్నారు అది అక్కడ. అంటే మెయింటెనెన్స్ బాగానే ఉందన్నారు, మరోడు చెత్త నా కొడుకు ఆడ ఉంచిండు. గుట్కేసి ఉంచిన మార్క్ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ గుట్కేసి ఉంచిన మార్క్ అది. సో ఇప్పుడు ఆ ఒక్కదాని గురించి మళ్ళీ పెయింట్ వేయలేరు కదా, సో అందుకనే అలా ఉంది. ఇది పై ఫ్లోర్. ఇది మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇవి చూడండి ఫ్లాట్లు ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయో. చాలామంది ఉంటున్నారు అలా. దాదాపు నాకు తెలిసి ఒక ఒక వంద యాభై ఫ్లాట్లు. సో అలా కొన్ని బాగా లేవు, కొన్ని అట్లా ఉన్నాయి, కొన్ని ఇట్లా ఉన్నాయి. ఇదిగోండి దీనికి అసలు సిమెంట్ సిమెంట్ అంతే, ఇంకా ఇదేం లేదు. ఇది ఇదో కన్స్ట్రక్షన్, ఇది ఎటు కాకుండా ఉంటుంది రూము. ఇది కిచెను. అటు వాష్రూమ్ పెద్దగా ఇచ్చిండు. వాష్రూమ్ అంటే వాష్రూమ్ కూడా వేయలేదు. వాష్రూమ్లో వచ్చిన బాల్కనీలా ఇచ్చిండు, అది పెద్దగా ఇచ్చిండు. లోపల ఎంటీ ప్లేస్, మరి అది ఎందుకు ఇచ్చిండో తెలియదు. చూడండి మీకు ఇప్పుడు చూపిస్తాను అది ఎంత ఇనుపదాంతో చౌకట్. ఇది చౌకట్ కూడా మార్చుకుంటే బెటర్ నా ఆలోచన. చూడండి అట్లా చిన్న చిన్న పుట్టలు వచ్చేసాయి అప్పుడే. దాదాపు పదేళ్ళు అవుతుంది కదండి, ఆ మాత్రం ఉంటుంది. ఇక్కడ ఫ్లోరింగ్ లీకేజ్ ఉంది, ఫ్లోరింగ్ చేశారు. సో నెక్స్ట్ ఇదంతా డిస్టర్బెన్స్గా ఉంది. ఇది ఇదంతా మళ్ళీ చేయించారు. అంటే ఏదో ప్రాబ్లం, మరి ఫ్లోరింగ్ ప్రాబ్లం వచ్చిందా లీకేజ్ ప్రాబ్లం వచ్చిందా తెలియదు. అదంతా తీసేసి చేయించి మళ్ళీ ప్లాస్టింగ్ వర్క్ చేయడం జరిగింది ఆడ. ఇదంతా కిందంతా దుమ్ము, ఇదంతా క్లీన్ చేయాలి మళ్ళీ మనం కడుక్కోవాలి. ఏదో పెద్ద రచ్చనేది ఇది లోపల. ఇదొక వాష్రూమ్. సో చూస్తున్నారు పెట్టిన మొత్తం పెట్టినా బాగుండేది. ఇంకా ఆ టైల్స్ మళ్ళీ మనమే చేయించుకోవాలి ఆ టైల్స్ కూడా. ఇదంతా దుమ్ము, మస్తు భయంకరమైన డస్ట్ ఉంది. ఆ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. కొన్ని చౌకట్లు చెప్పాను కదా, కొన్ని చౌకట్లు అయితే అసలు పోయినాయి అవి, ఏమంటారు కింద మొత్తం పోయినాయి అవి, ఐరన్తో ఉన్నాయి కదా, రస్ట్ వచ్చి ఖరాబ్ అయిపోయినాయి కొన్ని. ఇదంతా ఇంకో మరి డోర్లు ఉన్నాయో పీకేసారో తెలియదు కానీ అది ఈ ఈ గ్యాప్ ఉంది. నేను అన్నా కదా ఇందాక వాష్రూమ్ అది ఇచ్చారు, ఆ గ్యాప్ అనమాట. సో కిచెన్ కూడా ఇక్కడ సరే ఓకే, ఇది మరీ దారుణం, ఒక వన్ ఫీట్ ఇచ్చిండు. ఇది బయట బాల్కనీ చూడండి, బాల్కనీలో పరిస్థితి ఏదైతే గోడ ఉంటుందో అది మెయిన్ గోడ యాక్చువల్లీ. సో చూడండి ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంది. దాన్ని ఎట్లా చేస్తారు, ఏం చేయాలి, ఎట్లా అతుక్కుంటుంది. పిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్త. చూడండి ఎంత హైట్లో ఉందో, రిస్కే కదా అది. సో దోమల బెడ అది ఇది ఉంటుంది కామన్గా ఇక్కడ.
సో అలా ఇక చూడ్డానికి ఇది బాగానే ఉంది, కాకపోతే ఇది చూడండి ఎంత దారుణంగా ఉందో, మొత్తం పగిలిపోయింది అది. అది కానీ అంత క్రాక్ వచ్చేసింది. అది ఇప్పుడు గుద్దుతే పడిపోతుంది కింద, గుద్దుతే హండ్రెడ్ పర్సెంట్ పడిపోతుంది. కింద కింద మొత్తం క్రాక్స్ వచ్చేసినాయి. అదిగోండి కింద వరకు కూడా. సో ఇప్పుడు మళ్ళీ అది మనమే చేయించుకోవాలి. వాళ్ళు ఇప్పుడు సరే అది బాల్కనీ వాళ్ళకి సంబంధించింది, అది వాళ్ళు చేయించారు, ఎందుకంటే మన ఎస్ఎఫ్టీలో ఉంటుంది కాబట్టి మనం చేయించుకోవాలి. సచ్చినట్టు మనమే చేయించుకోవాలి, ఇంకా ఆప్షనే లేదు. మనమే పక్క. చూడండి ఇక్కడ కూడా ఆ టోటల్ ఆ బిట్ మొత్తం ఆ ఫ్లోర్ ఏదైతే ఉందో పైనుంచి వాటర్ లీకేజ్ చూస్తున్నారా, ఇదంతా వాటర్ లీకేజ్ ఫ్లోర్. ఎందుకంటే పైన వాడికి సంబంధం లేదు, నాది కాదు కదా అనుకుంటాడు, బట్ కింద అయితే ఫ్లోరింగ్ ఈ ప్రాబ్లం ఉంది కదా, పైనుంచి లీకేజ్, అది బంద్ చేసుకోవాలి. చూడండి ఎంత దారుణమో. ఇది పోయింది, మళ్ళీ దాన్ని సిమెంట్ పెట్టి చేశారు. అది అది ఇదొక వాష్రూమ్. అంటే కొన్ని క్లీన్ చేసి ఉంటారు వాళ్ళు అట్లా. ఇది పైన ఇదంతా మళ్ళీ పెయింటింగ్ ఇక ఉంటుంది, ఇదంతా పనే మనకు, ఇదంతా పని చేయించుకోవాలి. దాదాపుగా మనం ముప్పై లక్షలు కట్టి మళ్ళీ పైనుంచి ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకోవడం చేస్తే ఒక ముప్పై ఐదు లక్షలు, లోన్ తీసుకుంటే నలభై లక్షలు. సో ఆల్మోస్ట్ ముప్పై నలభై లక్షలు మనకి బడ్జెట్ అవుతుంది డబుల్ బెడ్రూమ్ తీసుకోవాలంటే. పోనీ అంత సేఫ్టీ ఉందా అంటే అంత సేఫ్టీ కూడా లేదు, తక్కువనే. అంటే బయటతో పోల్చుకుంటే ఓకే బెటర్గానే ఉంది. కాకపోతే ఒక పదిహేను ఏళ్ళ ఇల్లులు కదా అది, ఇప్పటిది కాదు, ఫిఫ్టీన్ ఇయర్స్ అది సి నైన్ ఇది. చూడండి ఇందులో కూడా ఏం లేదు, సిమెంటు అదంతా బిస్కెటే వారం ఇదంతా. చూడండి పైన కూడా అంతా రెండు రెండు సార్లు చేసింది, వర్క్ చేసింది. పైన లీకేజ్ ఉండడం వల్ల మొత్తం క్లీన్ చేయడం జరిగింది అదంతా. ఇదిగోండి ఇక్కడ కూడా. సో చెత్త చెదారము, ఆ దుమ్ము, ఆ పైపులల్లో ఇరుక్కపోయింది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయించుకోవాలి మనం. ఇదిగోండి ఇదంతా క్లీన్ చేయించుకోవాలి. సో అంతంత అమౌంట్ కట్టి మనము మళ్ళీ పాతిల్లు అని ఒక ఒక ఫీల్ వస్తే ఎంత దారుణంగా ఉంటుందో చూడండి, దరిద్రంగా ఉంటుంది కదా. అందుకని ఆలోచించాలి మనం కూడా, ఒకసారి ఆలోచించి ఫైనల్ డిసిషన్ తీసుకోవడం బెటర్ అని నా ఆలోచన. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ మనమైతే కంపల్సరీ చూసుకోవాలి. ఫ్యామిలీని తీసుకెళ్ళి వాళ్ళందరినీ తీసుకెళ్ళి చూపించి ఓకే అనుకుంటే తీసుకోండి, కానీ మీరు ఒక్కరు వెళ్ళి ఏదో సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మాత్రం అడ్డంగా మునిగిపోతారు మీరు, దారుణంగా మునుగుతారు. మరి చూడండి అదిగోండి ఒక బాల్కనీలో చెత్త, ఆ పావురాలు, ఆ చెత్త, మట్టి చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇది గ్యాస్కి సంబంధించింది మీటర్ చూడండి అదిగోండి ఎంత చెత్తనే, చెత్త చెదారము.
ఆ ఫ్లోర్ చూడండి అది ఎంత గలీజ్గా ఉందో అక్కడ. మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఆ పవర్ వాళ్ళు వస్తే ఏం చేయలేం, గ్రిల్ పెట్టించుకోవాలి అదంతా. ఇదిగోండి ఎంత గలీజ్గా ఉందో డర్టీగా అక్కడ, దారుణం అదంతా, బాగాలేదు చూడ్డానికి, దారుణమైన పరిస్థితి. మొత్తం గలీజ్గా చెత్త చెదారము. అంటే మనం ఇంత ఇంత అమౌంట్ కట్టి వాళ్ళు కొన్ని ఇంకోటి ఏంటంటే అన్నీ చూసుకోవచ్చు అన్నారు ఫస్ట్. సో అన్నీ చూసుకోవచ్చు అంటే అన్ని రూమ్లలో డోర్లు ఓపెన్ కావట్లేదు. చూడండి ఎంత గలీజ్గా ఉందో, డోర్లు ఓపెన్ కావట్లేవు. మరి డోర్లు ఓపెన్ కానప్పుడు మనం ఎలా చూసుకుంటాం? కానీ డీడీ కట్టి మీరు ఒకటి రాసి చేయండి అంటే ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ ఎలా రాస్తాం? నచ్చాలి కదా, నచ్చింది ఎట్లా రాస్తాం? వాళ్ళు డోర్లు అడిగితే తీస్తాం, ఓపెన్ చేస్తాం అంటే దాదాపు ఈ నోటిఫికేషన్ అయ్యి కూడా వన్ మంత్ దగ్గర దగ్గర మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా ఓపెన్ చేస్తాం, డోర్లు తీస్తాం, లాకులు తీస్తాం, అది అట్లనే పెట్టినారు పెండింగ్, ఇంకా తీస్తలేరు. వాళ్ళు అడిగితే చేస్తాం. చూడండి వాటర్ లీకేజ్ వల్ల మొత్తం ఆ గోడ మొత్తం తడిసిపోయింది, వేసిన లప్పం కూడా బయటకు వస్తుంది మొత్తం. వేస్ట్ కదా అది చేసి కూడా. మళ్ళీ ఇప్పుడు ఇది ఇది అదనం, మళ్ళీ ఫ్లోరింగ్ చేయించుకోవాలి, వాల్స్ చేయించుకోవాలి, వాటర్ ప్రూఫింగ్ చేయించాలంటే ఇది ఇబ్బంది. ఇది కొద్ది ఏదో కబోర్డ్స్ ఉన్నాయి, కింద ఇదంతా చేయించుకోవాలి మళ్ళీ. ఇంకో ఇక్కడ వాష్రూమ్ దగ్గర కూడా ఇది పనికిరాదండి, దేనికి కూడా పనికిరాదు, మొత్తం వాటర్ లీకేజ్ కదా. వాటర్ లీకేజ్ ఉన్నప్పుడు ఎట్లా పాసిబుల్ అవుతుంది? చేపించిన మనం పెయింట్ వేయించినా మళ్ళీ వాటర్ లీకేజే, మళ్ళీ బయటకు వస్తుంది కింద. విషయం ఏంటంటే పార్కింగ్ ఒక ప్రాబ్లం, ఇక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉంది. అంటే ఇంకోటి రెండు లక్షలు పైన మూడు లక్షలు, కింద రెండు లక్షలు. ఓపెన్ పార్కింగ్ ఇంకా కన్ఫర్మ్ లేదు. సో దాదాపు మూడు లక్షలు పార్కింగ్ గట్ట తీసుకోవాలి అంటే. అది కాకుండా సరే మళ్ళీ వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది వాటర్ ప్రాబ్లం. అప్పుడప్పుడు వాటర్ ప్రాబ్లం వస్తుందంటే గ్రూప్లో మెసేజ్ పెడతారు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇంట్లో ఉండరు, బయటికి వెళ్తారు, గ్రూప్లో మెసేజ్ వస్తుంది, ఓ వన్ అవర్ వాటర్ వస్తాయంటే ఎట్లా పడతారు? మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంది వాటర్ది, అది కూడా ఇబ్బందే కదా. చూడండి, అందుకని ఆలోచించి మీరు ఏదైనా సరే తీసుకోవాలంటే ఇదంతా సి బ్లాక్ అండి. దాదాపుగా తొమ్మిది బ్లాకులు ఉన్నాయి, తొమ్మిది టవర్లు ఉన్నాయి. ఈ తొమ్మిది టవర్లల్లో చెప్పాను కదా వంద నుంచి అటు ఇటుగా వంద పదిహేను, వంద ఎనిమిది, వంద ఇరవై అట్లా. కొన్ని ఫ్లాట్లలో వంద పది మేబీ వంద ఎనిమిది, కొన్ని ఫ్లాట్లలో కొన్ని టవర్లలో తక్కువ ఉన్నట్టున్నాయి, చివరిలో ఉన్న చిన్నవి ఉన్నాయి కొన్ని టవర్లు, అవి తక్కువ ఉన్నాయి.
చూడడానికి ఎంత అందంగా ఉంది, కాకపోతే లోపల చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇది పరిస్థితి. వాటర్ ప్రాబ్లం కూడా ఉందని చెప్తున్నారు.
చూడండి, చూడడానికి బయట నుంచి మాత్రం మస్తు అనిపిస్తుంది చూడడానికి, కానీ లోపలికి వెళ్తే దాని రచ్చ తెలుస్తుంది, దాని మెయింటెనెన్స్ తెలుస్తుంది.
ఎప్పుడైనా మేం ల్యాండ్ పగిలినా లేదు అంటే ఎక్కడైనా డిస్టర్బెన్స్ ఉన్నా సమ్మర్ టైంలో కూడా ఈ ప్రాబ్లం.
ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ తీసుకున్నాక రిజిస్ట్రేషన్కి ఒక లక్ష రెండు లక్షలు పెట్టుకోవాలి, ఆ మొత్తం చేయించుకోవడానికి ఒక మూడు నుంచి నాలుగు ఐదు లక్షలు ఎవరు సోమత వాళ్ళు ఒక ఐదు లక్షలు పెట్టుకోవాలి.
ఇలాంటి లీకేజ్ల వల్ల పైనుంచి ఫ్లోర్ నుంచి వాటర్ చూస్తున్నారు కదా.
ఇది ఒక లక్షన్నర, ఇది ఒక రెండు లక్షలు, ఇది ఒక మూడు లక్షలు, ఐదు లక్షలు.
పార్కింగ్ కార్
సో మళ్ళీ పార్కింగ్ ఒక మూడు లక్షలు.
ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు ఇంకోటి ఏంది, మనం ఇప్పుడు స్పాట్లో కట్టడానికి రెండు లక్షలు, పది లక్షలు. అది కాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం కంపల్సరీ పే చేయాల్సిందే అన్నట్టు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై మూడు ఇరవై రెండు లక్షలు అన్నప్పుడు దాదాపుగా అలా అవ రెండు ఇవ రెండు రెండు లక్షలు, రెండు అంటే దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు లక్షలు మళ్ళీ మనం కట్టాల్సిందే. ఈ తొమ్మిది లక్షలు, పది లక్షలు ప్లస్ ఐదు లక్షలు, ఐదు ఆరు లక్షలు అంటే ఒక పదిహేను లక్షలు మీరు చేతిలో పెట్టుకోవాల్సిందే మళ్ళీ ఇప్పుడు ఇది కొనాలంటే. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు కంపల్సరీ పే అంటే మీకు ఆ పే చేస్తేనే మీకు అలాట్మెంట్ చేస్తారు, మీకు పేపర్లు ఇచ్చేస్తారు, అది బ్యాంకులోకి ఇచ్చేస్తారు. మనం మళ్ళీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకోవచ్చు. బ్యాంకర్లు కూడా ఉంటారు చాలామంది అక్కడ, బ్యాంకులు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ ఆఫీసర్లు ఉంటారు, ఎంప్లాయీలు ఉంటారు, వాళ్ళు ఎంబటే మనల్ని అడుగుతారు. తీసుకునేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచించి తీసుకోండి మరి.